దేవుని మాట అనే కార్యక్రమానికి ప్రతి ఒక్కరిని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నానండి. దేవుని పట్ల ప్రతి ఒక్కరికి వందనాలు. మీరు చేస్తున్న ఫోన్ కాల్స్ని బట్టి, మెసేజ్ని బట్టి, మీరు ఇస్తున్న సాక్ష్యాలను బట్టి దేవుని నామానికే మహిమ కలుగును గాక. ఈరోజు దేవుడు మన కొరకు సిద్ధపరిచిన ఆయన శ్రేష్టమైన వాగ్దానం చూద్దామండి. యిర్మీయా మొదటి అధ్యాయము ఎనిమిదవ వచనము. వారికి భయపడకము, నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నాను, ఇదే యెహోవా వాక్కు. ఆమేన్. దేవుడి రోజు మనతో మాట్లాడుతున్న అన్న మంచి మాట, నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నాను, ఇదే యెహోవా వాక్కు. మనం ఏదైనా సమస్యల్లో ఉన్నప్పుడు, అది అనారోగ్య పరిస్థితి కానీ, ఆర్థిక ఇబ్బంది కానీ, ఎలాంటి సమస్యల్లో అయినా సరే మనం ఉన్నప్పుడు విడిపించడానికి ఎవ్వరూ రారండి, తోడుగా ఎవ్వరు ఉండరు, అందరూ విడిచిపెట్టేస్తారు. అయితే దేవుడు అంటూ ఉన్నారు, అమ్మా నువ్వున్న ప్రతి బంధకం నుంచి, ఆర్థిక ఇబ్బందుల నుంచి, అనారోగ్య పరిస్థితుల నుంచి, నువ్వున్న నిందల నుంచి, అవమానాల నుంచి, నీకున్న కష్టాల నుంచి, నష్టాల నుంచి, ఇరుకుల నుంచి నిన్ను విడిపించడానికి నేను తోడుగా ఉన్నానమ్మా అని దేవుడు సెలవిస్తున్నారు. వారికి భయపడకము, వారి యొక్క మాటలకు నువ్వు భయపడొద్దు, నీ సమస్యలను చూసి నువ్వు భయపడొద్దు, నీ అనారోగ్య పరిస్థితిని చూసి నువ్వు భయపడొద్దు, నీ అప్పులను చూసుకుని, నీ ఆర్థిక ఇబ్బందులను చూసుకుని నువ్వు ఏ విషయంలోనూ భయపడకు. నువ్వు ఎలాంటి పరిస్థితిలో ఉన్నా నిన్ను విడిపించడానికి నేను నీకు తోడై ఉన్నానని దేవుడే సెలవిస్తూ ఉన్నారండి. మనమున్న పరిస్థితులను బట్టి మనుషులందరూ విడిచిపెట్టేస్తారు, కానీ దేవుడు అంటున్నారు, నిన్ను ఏ విషయంలోనూ నేను విడిచిపెట్టనమ్మా, నేను నీకు తోడుగా ఉండి నువ్వు ఏ బంధకంలో ఉన్నావో, ఎలాంటి పరిస్థితుల్లో ఇరుకుల్లో ఉన్నావో నిన్ను నేను విడిపిస్తానని దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నారు. వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన దేవుడు అండి. మనమున్న ప్రతి పరిస్థితి నుంచి కూడా దేవుడే విడుదలిస్తున్నారు. ఇదే యెహోవా వాక్కు, ఇది నా మాట అని దేవుడు సెలవిస్తూ ఉన్నారు. మాట ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు, మాట తప్పని దేవుడు మనకు వాగ్దానం చేస్తూ ఉన్నారు. ఈరోజు నువ్వు ఏ పరిస్థితులను చూసి భయపడుతున్నావో, ఎవరు ఏ మాటలతో నీ హృదయాన్ని గాయపరుస్తూ ఉండగా వారి మాటలకి వారిని చూసి నువ్వు భయపడుతూ ఉన్నావో, నువ్వు ఉద్యోగం చేసే చోట, వ్యాపారం చేసే చోట, నువ్వు నివసిస్తున్న చోట, ఎక్కడ ఎవరిని చూసి ఏ విషయంలో నువ్వు భయపడుతున్నావో, ఏ పరిస్థితుల మధ్య నువ్వు ఉండి భయపడుతున్నావో, దేవుడి రోజు నీతోనే సూటిగా మాట్లాడుతున్నారమ్మా. నీకు వాగ్దానం చేస్తున్నారు, నిన్ను విడిపించుటకు అంటున్నారు దేవుడు. నిన్ను విడిపించడానికి దేవుడు నీకు తోడుగా ఉన్నారు. మనుషులందరూ విడిచిపెట్టిన సమయంలో మనకు తోడుగా ఉండేది మన దేవుడు మాత్రమే అండి. ఎలాంటి పరిస్థితుల నుంచి అయినా సరే మనకి విడుదల ఇచ్చేది మన దేవుడే. కాబట్టి మన దేవుడు మనకి తోడుగా ఉండి మనకి విడుదల ఇస్తూ ఉండగా సమస్త ఘనత మహిమ ప్రభావాలు మనము దేవునికే చెల్లిందామండి. ఈ కొద్ది మాటలు దేవుడు మన వినికిల్లో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రేయర్ చేసుకుందామండి. అందరూ కనులు మూసుకుని ప్రేయర్లు ఏకీభవించండి.
మహోన్నతుడ, మహాగణుడ, పరిశుద్ధుడా, నీకే స్తోత్రాలు, వందనాలు దేవా తండ్రి. ఇచ్చిన వాగ్దానం నా మా జీవితంలో నూరింతలుగా ఫలించును గాక. దైవజనులు, వారి కుటుంబాలు, సంఘాలు, పరిచర్యలు యేసు నామములోనే దీవించబడును గాక. యెరూషలేముకి యేసు నామములో క్షేమము కలుగును గాక. ఈ రోజు పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి సంవత్సరం ఒక ఆశీర్వాదకరముగా ఉండును గాక. ఎగ్జామ్స్ రాస్తున్న ప్రతి బిడ్డకి యేసునామములో గొప్ప విజయము కలుగును గాక. యవ్వన బిడ్డలకి యేసునామములో మంచి భవిష్యత్తు కలుగును గాక. పనుల విషయంలో, ఉద్యోగ విషయంలో, వ్యాపార విషయంలో, జీవనోపాధి విషయంలో యేసు నామంలోనే ద్వారాలు తెరవబడును గాక. రావలసిన ధనానికి యేసు నామంలోనే విడుదల కలుగును గాక. ప్రతి బిడ్డ చేతులు కష్టార్జితం ఆశీర్వదించబడును గాక. ప్రతి కుటుంబంలో నెమ్మది, సమాధానం, సమృద్ధి కలుగును గాక. భార్య భర్తలకు ఏక మనసు, ఏకాత్మ యేసు నామములోనే కలుగును గాక. మూయబడిన ప్రతి గర్భము యేసు నామంలోనే తెరవబడును గాక. మాటలు రాని బిడ్డలు యేసునామములో ధారాళంగా మాట్లాడుదురుగాక. నడవలేని బిడ్డలు యేసునామములో లేచి నడుచుదురుగాక. కంటి సమస్య నుంచి, వినికిడి సమస్య నుంచి యేసు నామములోనే విడుదల కలుగునుగాక. అనారోగ్యంతో ఉన్న ప్రతి బిడ్డకి యేసు నామములో సంపూర్ణ స్వస్థత విడుదల కలుగునుగాక. కంటి సమస్య నుంచి, వినికిడి సమస్య నుంచి యేసు నామములోనే విడుదల కలుగునుగాక. వివాహాలు కావలసిన బిడ్డలకి యేసు నామములో ఘనమైన వివాహములు జరుగునుగాక. అప్పులు, ఆర్థిక ఇబ్బందులు, నిందల, అవమానాల నుంచి యేసు నామములోనే విడుదల కలుగునుగాక. చిన్న బిడ్డల చుట్టూ, ఆడబిడ్డల చుట్టూ, యవ్వన బిడ్డల చుట్టూ యేసు నామములో అగ్ని కంచె ఉండునుగాక. ప్రతి బిడ్డ రాకపోకలను దేవుడు తోడుగా ఉండి క్షేమమైన ప్రయాణం అనుగ్రహించునుగాక. పంటలు పండిస్తున్న ప్రతి రైతుని దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. దేవుని మాట అనే పరిచర్యల పాలి భాగస్తులై భారం కలిగి ప్రార్థన చేస్తున్న ప్రతి ఒక్కరిని దేవుడు బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్, ఆమెన్, ఆమెన్. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.